హాయ్ అండి, ఈరోజు గోరు చిక్కుడుకాయ కూర వండుతా. కమ్మ కమ్మనైన గోరు చిక్కుడుకాయ కూర వండుదామని వండుతాను. నేను ఒక హాఫ్ కేజీ గోరు చిక్కుడుకాయ తీసుకున్నా. 2 స్పూన్లున్నర ఆయిల్ వేసుకున్నా సరిపోద్ది. ఉల్లిపాయ వేసేస్తాను డైరెక్ట్గా. తాలింపు గింజలు ఎత్తే ఎవ్వరు మా ఇంట్లో తింటలేరు, అందుకే ఉల్లిపాయ వేసిన. పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేసినాక కంపల్సరీ సాల్ట్ అయితే వేసుకోవాలి, చేదత్తది. నేనైతే వండే కూరకు సరిపోను 2 స్పూన్లు వేసిన సరిపోద్ది సాల్టు. సరిపోను పసుపు వేసుకుందాము. ఇది మంచిగా దోరగా వేపుకోవాలి. సరిపోను అల్లము వెల్లుల్లి పేస్టు ఒక్క స్పూన్ వేసుకుందాము, సరిపోద్ది. ఇదంతా కూడా వేపుకోవాలి. ఇవన్నీ కూడా వేగినప్పుడే పచ్చి పచ్చి రాకుండా ఉంటాయి. ఈ ఉల్లిపాయ, ఈ పచ్చిమిర్చి ఇట్లా వేగాలి, ఇట్లా దోరగా మంచిగా వేగాలి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. ఒక 4 టమాటాలు వేసుకుంటాను నేనైతే, హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయ. ఈ టమాటా కూడా మెత్తగా ఉడకాలి. కొంచెం మూత వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం ఎండకారం వేసుకుందాము. ఒక పచ్చిమిర్చి ఆరు కాయలు వేసినా సరిపోదు. ఒక చెంచా ఎండకారం వేసుకుందాము, సరిపోద్ది. ఈ టమాటో ఇట్లా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ నేను శుభ్రంగా కడిగి దీన్ని ఉడికించుకున్నా. వెనకటి వాళ్ళు ఇట్లా ఉడకబెట్టి వండేది, ఇప్పటి వాళ్ళు మాత్రం డైరెక్ట్గా సుంచి వండుతారు. కానీ ఇట్లా వాళ్ళైతే ఇట్లా ఉడకబెట్టే వండేది, వండితే చాలా టేస్ట్గా ఉండేది. నేను కూడా అట్నే వండుదామని వండుతున్నా, పాతకాలం వంట. వెనకట మన పెద్దవాళ్ళు ఇట్నే వండేది. ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఈ గోరుచిక్కుడుకాయ ఉడికింది కదా, ఈ టమాటో కూడా మెత్తగా ఉడికింది కదా, ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఇట్లా వండుకుంటే. వెనకటి వంటలే మంచిగా ఉంటున్నాయి ఇప్పుడు మనం వండుకునే వంటల కంటే. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని దగ్గర ఫ్రై చేసుకుందాము. ఇందులో నేనైతే వాటర్ వేయలేదు, ఇంట్లోనే ఊరుతుంది రసము. ఈ రసంతో ఇది మంచిగా ఫ్రై కావాలి, అప్పుడే మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడికితే మంచిగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీకైనా పూరికైనా అన్నంకైనా దేనికైనా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఇట్లా ఫ్రై చేసుకుంటే.
మా తెలంగాణ అండి. మా తెలంగాణలో మా ఇంట్లో వంట అయితే మేము ఇట్లనే చేసుకుంటాము. మా ఇంట్లో వంటలు ఇట్లే ఉంటాయి. ఎవరు ఎట్లా చేసుకుంటారో మాకు తెలియదు కానీ మా ఇంట్లోనైతే మేము ఇట్లే చేసుకుంటామండి. ఇట్లా చేసుకుంటేనే మా ఇంట్లో పిల్లలు, మా వారు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎవరేమైనా తినటానికే కదా చేసుకోవడం. ఏదో వీడియోల కోసము అని చేస్తే తినరు చక్కగా. మా ఇంట్లో మేమైతే ఎప్పటికీ ఎట్లా వండుకుంటామో అట్నే వండుతాను నేను. ఇది వెయ్యలేదు అది వెయ్యలేదు అని అనుకోవద్దు మీరు. అయిపోయిందండి గోరు చిక్కుడుకాయ ఫ్రై చేయడము. చూసారు కదా, ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది, రుచిగా. చూస్తేనైతే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోను అన్నం తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది. అయిపోయింది వండడం అయితే ఈ గోరుచిక్కుడుకాయ. మా వంట కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి తొందరగా, ప్లీజ్ అండి. నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్క వీడియో కూడా మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండినో మీకు తెలుస్తుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.